ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
విమానం ఎక్కితే వివాదం మొదలవుతుంది, విదేశాల్లో దిగితే రచ్చరేగుతోంది. పరాయి దేశాల్లో ఆయన ఏం మాట్లాడినా స్వదేశంలో దుమారం రేపుతోంది. విపక్ష నేతగా దేశంలో ఎవ్వరూ ఎన్ని విమర్శించినా, ఎన్ని ఆరోపణలు చేసినా వేరు. కానీ విదేశాల్లో భారత్ పరువు తీస్తున్నారంటూ అధికార పక్షానికి టార్గెట్లు అవుతున్నారు కాంగ్రెస్ యువరాజు. ప్రపంచమంతా తన వ్యాఖ్యలపై చర్చ జరగాలని రాహుల్ కోరుకుంటున్నారా? ఫ్లోలో అనేసి వివాదాలు కొని తెచ్చుకుంటున్నారా? అసలేం జరుగుతోంది ఆయన టూర్లలో?
టైం దొరికితే చాలు రెక్కలు కట్టుకుని విదేశాల్లో వాలిపోతుంటారు. రాజకీయాల నుంచి కాస్త విరామం కోసమో లేక విహారయాత్ర కోసమో అయితే ఓకే, కానీ ఫారెన్లో కూడా పాలిటిక్స్ మాట్లాడడమే ఇప్పుడు దేశంలో రచ్చరేపుతోంది. కొలంబియా ఈఐఏ యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడుతూ భారతదేశంలో ప్రజాస్వామ్యంపై సంచలన వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ. భిన్న మతాలు, సంస్కృతులు ఉన్న భారతదేశంలో ప్రజాస్వామ్యంపై దాడి జరుగుతోందన్నారు రాహుల్.
The single biggest risk is the attack on democracy that is taking place in India. Because India has multiple religions, multiple tradi- traditions, multiple languages, different traditions, different religions, different ideas require space. And that the best method for creating that space is the democratic system. And currently there is a wholesale attack on the democratic system in India.
Rahul విదేశాల్లో చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడం ఇదేం కొత్త కాదు. రెండు మూడేళ్లుగా పదే పదే చేస్తున్న ఆరోపణలతో రాహుల్ పై అధికార పక్ష నేతలు విరుచుకుపడుతున్నారు. విదేశీ గడ్డపై దేశం పరువు తీస్తున్న రాహుల్ ముమ్మాటికి దేశద్రోహే అంటున్నారు.
Is he not answerable to the people of our country? What is the priority of Mister Rahul Gandhi? To go to a country, be there for four days, hatch a conspiracy against India, to weaken India, to defame India. Today, in every street of India, Hind का गद्दार कौन है? हिंद का गद्दार वही है जो भारत को कमजोर करता है विदेशी धरती पर।
ఏ దేశమేగినా పుట్టి పెరిగిన దేశాన్ని పొగడమన్నారు. పొగడడానికి అసలేముంది అన్నట్లు విదేశీయానంలో కూడా ఆరోపణలు కొనసాగిస్తున్నారు రాహుల్ గాంధీ. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందంటున్నారు. రాజ్యాంగానికి ముప్పు పొంచి ఉందంటున్నారు. భారత విపక్ష నేత చేస్తున్న తీవ్ర వ్యాఖ్యలు విదేశాల్లోనూ చర్చనీయాంశమవుతున్నాయి. విదేశీ పర్యటనలతో రాహుల్ ఎప్పుడూ బిజీనే. పోయినేడాది డిసెంబర్లో ఇటలీ వెళ్లారు. ఈ ఏడాది మార్చిలో వియత్నాం, ఏప్రిల్లో దుబాయ్, జూన్లో ఖతార్, లండన్ వెళ్లొచ్చారు. సెప్టెంబర్లో మలేషియాకు వెళ్లిన రాహుల్ ఇప్పుడు కొలంబియా, పెరు టూర్కెళ్లారు. కానీ ఆయన ఫారెన్ టూర్ పెట్టుకున్నారంటే చాలు ఏదో ఒక రచ్చ మొదలవుతోంది.
देखिए, he is a disgrace.
ये जानते हैं सब कि वो देश को हर जगह बदनाम करने का, देश की निंदा करने के लिए, देश की आलोचना, मैं ये सरकार की नहीं कह रही, देश की निंदा, ये सब बातों से वो ये दिखाते हैं कि भारत के लोग जो हैं वो बुद्धिहीन हैं, वो यही कहना चाहते हैं ना। तो खैर, I that's why I call him a disgrace. ही वो जो है देश को शर्मिंदा करते हैं हमेशा, और देश भी उन उनसे शर्मिंदा है।
ఆ మధ్య బ్రిటన్లో రాహుల్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. భారత్ నుంచి ప్రయోజనం పొందుతున్న యూరోప్, అమెరికా ప్రజాస్వామ్య పునరుద్ధరణకు చొరవ చూపడం లేదని వ్యాఖ్యానించారు. భారత్ అంతర్గత వ్యవహారాల్లో రాహుల్ విదేశీ జోక్యాన్ని కోరడం బాధ్యతారాహిత్యమంటూ బీజేపీ నేతలు ఒంటికాలుపై లేచారు. భారత్లో సిక్కుల మతస్వేచ్ఛపైన అమెరికా టూర్లో చేసిన వ్యాఖ్యలు రాహుల్ని చిక్కుల్లో పడేశాయి. ఇప్పుడు ఓట్ చోరీ ఆరోపణలను కొనసాగిస్తూ దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందంటున్నారు. భయమే బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమంటూ రాహుల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫారెన్ టూర్ పెట్టుకున్నప్పుడల్లా రాహుల్ చేస్తున్న వ్యాఖ్యలు దేశంలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. విదేశాల్లో రాహుల్ వ్యాఖ్యలు, ఆయనపై రాజకీయ ప్రత్యర్థుల విమర్శలు ఒకెత్తైతే ఆయన భద్రతాపరమైన ప్రోటోకాల్ని ఉల్లంఘిస్తున్నారని ఆరోపిస్తోంది సిఆర్పీఎఫ్. విదేశీ పర్యటనల సమయంలో నిబంధనలను ఉల్లంఘిస్తున్నారంటూ రాహుల్తో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేకు లేఖ రాసింది. ఎక్కువ సందర్భాల్లో ఎవరికీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ఫ్లైట్ ఎక్కేస్తున్నారు అనేది సిఆర్పీఎఫ్ ఆరోపణ. Rahul Gandhi Z plus security రక్షణలో ఉన్నారు. అంత కీలకమైన భద్రతా వ్యవస్థలో ఉన్న నాయకుడు ఎల్లో బుక్ నియమావళిని పట్టించుకోవడం లేదంటోంది సిఆర్పీఎఫ్. ప్రోటోకాల్ ఉల్లంఘనలో రాహుల్ గాంధీ ఎప్పుడో సెంచరీ కొట్టేశారు. రెండు వేల ఇరవై నుంచి నూట పదమూడు సందర్భాల్లో విపక్ష నేత సెక్యూరిటీ ప్రోటోకాల్ ఉల్లంఘించారని రెండు వేల ఇరవై రెండులోనే సిఆర్పీఎఫ్ లేఖ రాసింది. భద్రతాపరమైన నిబంధనల ఉల్లంఘనకు తోడు విదేశీ గడ్డపై రాహుల్ వ్యాఖ్యలకు బీజేపీ నుంచి గట్టి కౌంటర్ పడుతోంది. పార్లమెంట్లో రాహుల్ క్షమాపణలు చెప్పాలని అధికారపక్షం డిమాండ్ చేసింది.